చెవి, ముక్కు, గొంతు ఎలాంటి సమస్యలకైనా మీకు ఖచ్చితమైన పరిష్కారం లభించే ఏకైక hospital Asian ENT care centre.
Hello, welcome to 3TV. AP రాజకీయాల్లో రీసెంట్గా nagababu అలాగే పవన్ కళ్యాణ్ కొన్ని వ్యాఖ్యలు చేశారు. అవి హాట్ టాపిక్గా మారాయి. ఆ టాపిక్పై ఈరోజు పొలిటికల్ డిబేట్లో డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ కృష్ణ సాయిరామ్ గారు. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్ చెప్పండి సార్, రీసెంట్గా జనసేన ఆవిర్భావ సభ జరిగింది. అందులో nagababu గారు varmaను ఉద్దేశించి నీ కర్మ అన్నట్టుగా ఆ ఉద్దేశం వచ్చేలాగా మాట్లాడారు. ఇది టీడీపీ శ్రేణులో హాట్ టాపిక్గా మారింది. దీని ఉద్దేశం ఏమై ఉంటుంది? ఆయన దేన్ని ఉద్దేశించి ఇలాంటి వ్యాఖ్యలు చేసి ఉంటారు?
అంటే nagababu సీరియస్ పొలిటీషియన్ కాదు, కానీ ఆయన సందర్భం కానీ అందుకు ఎంచుకున్నటువంటి వేదిక కానీ ఖచ్చితంగా వివాదాస్పదంగానే మారింది. ఎందుకంటే పిఠాపురంలో ఆవిర్భావ సభ ఏర్పాటు చేశారు. తన నాయకుడైనటువంటి పవన్ కళ్యాణ్ గురించి ఎంత గొప్పగా చెప్పుకున్నా పర్వాలేదు. నిజానికి nagababuకి అంతటి అవసరం కూడా లేదు. ఎందుకంటే nagababu స్వయంగా సోదరుడు కావడం వల్ల పవన్ కళ్యాణ్ గురించి మామూలు సాధారణ రాజకీయ పార్టీల్లో నాయకులు అధినేతను గురించి చేయాల్సినంత భజన కూడా చేయాల్సినటువంటి అవసరం కూడా లేదు. ఎందుకంటే పవన్ కళ్యాణ్కి nagababu ఏంటో తెలుసు కనుక. కానీ పిఠాపురంలో ఆయన ఇక్కడ పిఠాపురంలో పవన్ కళ్యాణ్ నిల్చోవడము, జనసేన బలమైనటువంటి నాయకులు, జనసేన శ్రేణులు మద్దతు ఇవ్వడం ద్వారానే పవన్ కళ్యాణ్ నెగ్గారు. ఇంకెవరైనా సరే తాము కూడా ఈ పాత్రలో, ఈ విజయంలో కృషి చేశాము, ఈ విజయానికి తామే కారణం అనుకుంటే వాళ్ళ యొక్క కర్మ అంటూ అసందర్భమైనటువంటి అనాలోచితమైనటువంటి వ్యాఖ్యలు చేశారు nagababu. నిజానికి అక్కడ varma అనే క్యాండిడేట్, varma అనే అభ్యర్థి మాజీ ఎమ్మెల్యే, అంతేకాకుండా తెలుగుదేశం పార్టీ టికెట్ని చివరి వరకు ఆశించారు. chandrababu నాయుడు చెప్పడము, పవన్ కళ్యాణ్ కూడా పక్కన కూర్చోబెట్టుకుని varma గారు మీరు అంతా చెయ్యాలి, మన పార్టీ మన కూటమిని గెలిపించాలని కోరటం, దీంతో ఆయనకి కొంత పట్టు ఉంది, గట్టిగా పనిచేశారు పవన్ కళ్యాణ్కి. సో ఆయనకి ఎమ్మెల్సీ వస్తుంది అనుకున్నారు, రెండు సందర్భాల్లో ఇప్పటికే రాలేదు. ఇదంతా కొంత ఆయనలో ఆయన వర్గం అసంతృప్తి ఉన్న నేపథ్యంలో ఇప్పుడు వాళ్ళని రెచ్చగొట్టే విధంగా అవసరం లేకపోయినా సరే nagababu గారు అది సీరియస్గా కామెంట్ చేయడం, varma కర్మ అనేటటువంటి అర్థం వచ్చేలా కామెంట్ చేయడం అనేది తెలుగుదేశం వర్గాలు మొత్తాన్ని రాష్ట్రంలో, అంటే కేవలం varmaకి మాత్రమే వర్తింప చేయలేదు, ఇది తెలుగుదేశం వర్గాలు మొత్తం కూడా హర్ట్ అయినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. నిజానికి ఒక సీనియర్స్ పొలిటీషియన్ అంటే ఆయన జబర్దస్త్ కార్యక్రమంలో కూర్చుని ఏది పడితే అది కామెంట్ చేస్తే అది వినోద కార్యక్రమం, అది అంతవరకు నవ్వుకుంటారు, వదిలేస్తారు, అంతే తప్ప ప్రాసల కోసము ఇక్కడ సీరియస్ రాజకీయ అంశానికి సంబంధించి చేసినప్పుడు అలాంటి వ్యాఖ్యలు చేయకూడదు. ఇది ఎలా ఉందంటే అంటే రేవు దాటే వరకు ఓడ మల్లన్న, రేవు దాటిన తర్వాత బోడి మల్లన్న అన్నట్లుగా వర్మని అంత ప్రయారిటీగా ఎన్నికల ముందు జనసేన చూసుకుంది, పవన్ కళ్యాణ్ చూసుకున్నారు. అందులోని పవన్ కళ్యాణ్ చాలా క్యాలిక్యులేటెడ్గా, చాలా లెక్కలతోటి ఒక తన కెరియర్ని, రాజకీయ కెరియర్ని చాలా వ్యూహాత్మకంగా నిర్మించుకుంటున్నారు. ఆయన్నేమి చాలా పకడ్బందీగా, పరిపక్వతతోటి, మెచ్యూరిటీగా వ్యవహరిస్తున్నారు. అదే సమయంలో జనసేనని విస్తరించుకోవడానికి తన సిద్ధాంతపరమైనటువంటి భూమికను ప్రకటిస్తున్నారు. మరోవైపు chandrababu నాయుడిని ప్రశంసిస్తూ ఆ కూటమి 15 ఏళ్ళు ఉంటుందని చెప్తున్నారు. ఇంకోవైపు జాతీయ ఎజెండాను పెట్టుకుంటూ నేషనల్ పాలిటిక్స్కి వెళ్ళడానికి ప్లాన్ చేసుకుంటున్నారు. ఇక్కడ అసలు సొంత కొంపట్లోనే ఇటువంటి సమస్య ఎదురైతే ఆంధ్రప్రదేశ్ అనేది పట్టు జనసేనకైనా తెలుగుదేశం. అక్కడే విభేదాలు వచ్చి కూటమికి ఇబ్బంది ఏర్పడితే ఇంకా నేషనల్ పాలిటిక్స్కి వెళ్ళాలనే ఆలోచన ఎలా ఉంటుంది. అందువల్ల పిచ్చోడి చేతిలో రాయి అన్నట్టుగా రాజకీయం మారకూడదు. నిజానికి నాగబాబుని రాజ్యసభ సభ్యత్వానికి దేనికో పంపుతారు అని అనుకున్నారు. అక్కడ పంపితే కనుక నేషనల్లో nagababu అక్కడ పెద్దగా ఢిల్లీలో మాట్లాడేది చేసేది ఏమి ఉండదు. రాజ్యసభలో అప్పుడప్పుడు అవకాశం వస్తుంది. ప్లస్ వీళ్ళకు ఉండే ఒక సభ్యుడితోటి అక్కడ ఏమీ పెద్ద సంచలనం అయ్యే అవకాశం లేదు. సాధారణమైనటువంటి ఒక రాజకీయవేత్తగా లేదా నాయకుడిగా, అంటే జనసేన నాయకుడిగా ఆయన అన్న వ్యాఖ్యలు చేసి, కానీ కూటమిలో కీలకమైనటువంటి వ్యక్తిగా మారిన తర్వాత ఇలాంటి కామెంట్లు చేయడం అనేది ఆ కొంప కొల్లేరు చేసేటటువంటి అంశంగానే మనం చూడాలి. అందులోని అసలు నాగబాబుని రాష్ట్రంలోనే ఉంచడంలో కూడా పవన్ కళ్యాణ్కి ఒక వ్యూహం ఉంది అనే భావన వ్యక్తమవుతుంది. ఏంటంటే నిన్న మొన్నటి వరకు ఆయన రాజ్యసభకు పంపుతారని అనుకున్నారు. అందుకు chandrababu నాయుడు కూడా అంగీకరించినట్లుగానే తెలుస్తుంది. అయితే ఈ లోపులోనే అసలు పవన్ కళ్యాణే నేషనల్ పాలిటిక్స్లో కీలకం కావాలి అని ఆశించడంతో అసలు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి ఇలాంటి పదవుల మీద ఆయనకి ఏం ఆశ ఉన్నట్లుగా తెలియట్లేదు. అంతర్గతంగా జనసేన వర్గాలు అందించినటువంటి సమాచారం ప్రకారం కూడా చూస్తే నాగబాబుని ఇక్కడ అంటే ఆంధ్రప్రదేశ్లో యాక్టివ్ రోల్లోకి తీసుకురావడంలో కారణం ఏంటంటే పవన్ కళ్యాణ్ నేషనల్ పాలిటిక్స్లో కీలకం కావాలి, సౌత్ ఇండియా నుంచి ఎజెండాని తీసుకెళ్తూ భారతీయ జనతా పార్టీకి మిత్రపక్షంగానే కావచ్చు, ప్రచారం అంటే స్టార్ క్యాంపైనర్గా వెళ్ళాలనే ఆలోచన ఉంది పవన్ కళ్యాణ్కి. అందువల్ల నేషనల్ పాలిటిక్స్ కంటే కూడా జనసేన ఆంధ్రప్రదేశ్ని చూసుకోవడానికి nagababu అవసరం, విశ్వాసపాత్రుడు, తర్వాత ఇంకా ఎవరు నమ్ముతాడు పవన్ కళ్యాణ్. అందువల్ల నాగబాబుని ఇక్కడే ఉంచడంలో ఉద్దేశం కూడా అది, లేదా రాజ్యసభకే chandrababu ఒప్పుకున్నారు. కానీ ఆంధ్రప్రదేశ్లోనే nagababu సేవలు వాడుకోవాలి, తాను జాతీయ స్థాయి పాత్ర పోషించాలి. అందుకు జనసేనకి ఇక్కడ నాగబాబుని ఎమ్మెల్సీని చేయడము, ఎమ్మెల్సీ అనేది నిజానికి పెద్ద పదవి, ఎమ్మెల్సీని చేయడము, మంత్రి చేస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు చేత ప్రకటన చేయించడం, ఇవన్నీ కూడా నాగబాబుని ఆంధ్రప్రదేశ్లో ఉంచి భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో జనసేన, ఆంధ్రప్రదేశ్ జనసేన వ్యవహారాలని నాగబాబు చూసుకుంటాడు అనేది పవన్ కళ్యాణ్ యొక్క దూరదృష్టి, అంటే మెచ్యూరిటీగా ఆలోచించింది. కానీ నాగబాబు ఇప్పుడు చూస్తుంటే అతని దూకుడు కానీ, ఇమ్మెచ్యూర్ స్టేట్మెంట్స్, అపరిపక్వమైనటువంటి స్టేట్మెంట్స్ కానీ రేపొద్దున ఈయన మంత్రివర్గంలోకి వస్తే మంటలు పడతాయి. ఎందుకంటే మంత్రి అనేటటువంటి వాడు ఎవరు ఇండివిజువల్ కాదు, మొత్తం మంత్రి ఏ ప్రకటన చేసినా క్యాబినెట్ మొత్తం బాధ్యత వహించాలి. ఒక మంత్రి చేసినటువంటి ప్రకటనని ప్రభుత్వ విధాన నిర్ణయంగానే భావిస్తారు. అందువల్ల ఇంత అపరిపక్వంగా మాట్లాడుతున్నటువంటి నాగబాబు రేపొద్దున క్యాబినెట్లో సభ్యుడయ్యి తనకు నచ్చింది మాట్లాడితే దానికి కూటమి మొత్తము మూల్యం చెల్లించాల్సి ఉంటుంది, కూటమి ప్రభుత్వం. అందువల్ల నాగబాబు తన ధోరణిని మార్చుకోవాలి. అందులోని ఇంకోవైపు పవన్ కళ్యాణ్ ఏమో ఎంతో వ్యూహాత్మకంగా జాతీయ రాజకీయాల్లో పాత్ర పోషించాలని, అదే సమయంలో తన సోదరుడైనటువంటి నాగబాబు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కీలకం కావాలని, ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గంలో నిజానికి అనేక విమర్శలు వచ్చినాయి. కాపు సామాజిక వర్గం నుంచి ముగ్గురు జనసేన నుంచి మంత్రులు ఉంటారా అని, తర్వాత అన్నా తమ్ముళ్ళు ఇద్దరు కూడా ఒకే మంత్రివర్గంలో ఉంటారని, ఇలా విమర్శలు వచ్చినా నాగబాబుకి మంత్రివర్గంలో స్థానం బెర్త్ కన్ఫర్మ్ చేశాడు. అదే సమయంలో ఎమ్మెల్సీని చేశాడు. ఇవన్నీ ఎందుకు చేస్తున్నారంటే తాను రేపొద్దున నిజానికి పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో కూడా ఉండకుండా జాతీయ రాజకీయాల్లో పూర్తి స్థాయిలో కేంద్రీకరించే అవకాశాలు కూడా. అందువల్ల ముందస్తుగానే నాగబాబుని ప్రిపేర్ చేస్తున్నాడు పవన్ కళ్యాణ్ వ్యూహాత్మకంగా. అటువంటి అప్పుడు ఆ పరిణతిని తన సోదరుడు అందిస్తున్నటువంటి రాజకీయ మార్గాన్ని అర్థం చేసుకోకుండా కూటమి అనేటటువంటిది చాలా ఇంపార్టెంట్. నిజానికి పవన్ కళ్యాణ్ చాలా వ్యూహాత్మకంగానే చంద్రబాబు నాయుడు కష్ట సమయంలో ఉన్నప్పుడు ఆ ప్రకటన జారీ చేయడంలోనే నిజానికి జనసేన ఇండివిజువల్గా వెళ్ళి నెగ్గేసినటువంటి స్థానాలు లేవు, తెలుగుదేశం ఇండివిజువల్గా నెగ్గేసినటువంటి స్థానాలు లేవు. వీళ్ళిద్దరూ కలిస్తే కెమిస్ట్రీ వర్కౌట్ అయ్యి స్వీపింగ్ విక్టరీ వచ్చింది. అందువల్ల జనసేన అనేది మాత్రమే తెలుగుదేశంతో సంబంధం లేకుండా విజయం సాధిస్తామనే స్థాయి ప్రకటనలో అది వాస్తవాలను అర్థం చేసుకుంది. ఎందుకంటే అంతకుముందే మరి జనసేన బలాన్ని 2019లోనే తనకి ఎంత బలం ఉంది జనసేనకు అనేది తేటతెల్లం అయిపోయింది కదా.
చూశారు కదా.
తెలుగుదేశానికి కూడా 2019లో బలం ఏంటో తేలిపోయింది కదా. మేజర్ పార్టీ తెలుగుదేశమే. అందువల్ల జనసేనే తెలుగుదేశాన్ని నెగ్గించిందని కానీ, లేదంటే తెలుగుదేశం వల్లే జనసేనకి ఎన్ని సీట్లు నెగ్గాయని కానీ అనటానికి లేదు. వీళ్ళిద్దరూ కలిస్తేనే ఆ బలం వచ్చింది. దానిని మర్చిపోయి పూర్తిగా జనసేన మీదే తెలుగుదేశం ఆధారపడిందనే ప్రకటనలు కానీ, లేదంటే జనసేన తెలుగుదేశం నాయకత్వము శ్రేణుల సహకారం లేకుండానే జనసేన ఒక విజయం సాధిస్తుంది అనేటటువంటి ప్రకటనలు కానీ, ఆ రకమైనటువంటి ఊహల్లో ఉండడం అనేది పూర్తిగా రాజకీయ వాస్తవాలను విస్మరించడం. nagababu మాత్రం ఆ రకంగా ఇమ్మెచ్యూర్డ్ పొలిటికల్ స్టేట్మెంట్స్ ఇవ్వడం వల్ల జనసేనకి నష్టమే, కూటమికి నష్టమే. రేపొద్దున ఆయన మంత్రివర్గంలో చేరితే కనుక ఆ మంత్రివర్గానికి అంటే క్యాబినెట్కి కూడా నష్టదాయకమే. అందువల్ల ఆ రకమైన మెచ్యూరిటీని అలవర్చుకోవాల్సినటువంటి అవసరం అయితే కనిపిస్తుంది. లేకపోతే ఖచ్చితంగా ఇది పొత్తు ధర్మానికి విరుద్ధమని మనం చెప్పాలి.
ఇంకోటి జై తెలంగాణ అంటూ నినాదం కూడా చేశారు ఆ సభలో పవన్ కళ్యాణ్. సో దానికి
అంటే పవన్ కళ్యాణ్కి నేషనల్ పాలిటిక్స్ మీద, అంటే నేషనల్ అంటే తెలంగాణలో ఆల్రెడీ బీజేపీతో కలిసి పొత్తులో ఉన్నారు. తెలంగాణలో బీజేపీ బలపడుతోంది. బీజేపీ సిద్ధాంతాన్ని నిజానికి ఫార్మేషన్ అంటే వ్యవస్థాపన రోజున కూడా ఆయన ప్రకటించారు. నేషనల్గా కూడా భారతీయ జనతా పార్టీ ఎజెండాని ఈయన చాలా బలంగా వినిపిస్తున్నాడు. ఆ పార్టీ నాయకుల కంటే కూడా బలంగా వినిపిస్తున్నాడు, హిందీకి సంబంధించి కానీ డీలిమిటేషన్కి సంబంధించి కానీ అనేక అంశాల మీద.
హిందీ దాని గురించి కూడా డిస్కషన్.
అందువల్ల పవన్ కళ్యాణ్ క్లియర్ కట్గానే తెలంగాణలో కొన్ని సీట్లు పోటీ చేసి నెగ్గాలంటే, మొన్న పోటీ చేశారు కానీ నెగ్గలేదు బీజేపీతో పొత్తులో. కానీ భవిష్యత్తులో తెలంగాణలో కూడా నెగ్గాలంటే కనుక ఖచ్చితంగా బీజేపీ ఎజెండాని, అదే సమయంలో జై తెలంగాణ నినాదాన్ని చేపట్టక తప్పదు. అందుకనే తెలంగాణ అనేది దానికి పునర్జన్మనిచ్చిందని, ఈ కార్యక్షేత్రం కింద ఆంధ్రప్రదేశ్ ఉందని చెప్తున్నారు. చాలా పెద్ద ఎజెండా ఉంది పవన్ కళ్యాణ్కి, బయటికి కనిపించినంత చిన్న ఎజెండా ఏం లేదు. ఆయనకి చాలా పెద్ద విజను, లాంగ్ ఇన్నింగ్స్లో పాలిటిక్స్ని సంబంధించినటువంటి ఒక యాక్షన్ ప్లాన్ కూడా ఉంది ఆయనకి. దాన్ని క్రమక్రమంగా బయటికి తీసుకొస్తూ ఇంప్లిమెంట్ చేయాలనే ఆలోచనలో ఉన్నట్లుగా అర్థమవుతుంది పవన్ కళ్యాణ్ చూస్తే. అందువల్ల ముందుగా అటు ఆంధ్రప్రదేశ్లో ఎలాగో విజయం సాధించాడు కనుక అక్కడ సెకండ్ పార్ట్నరే, ఎంత కాదనుకున్నా తెలియదు. తెలంగాణలో కూడా ఒక మేజర్ రోల్ ప్లే చేసి జనసేనని ఇక్కడ కూడా బలోపేతం చేసి తర్వాత దక్షిణ భారతదేశంలో ఒక స్టార్ క్యాంపైనర్గా నిలవాలనే వ్యూహంలో పవన్ కళ్యాణ్ ఉన్నాడని మనం అనుకోవాలి. అందువల్ల అందులో భాగంగానే ఇక్కడ కూడా మాస్ ఫాలోయింగ్ ఉంది పవన్ కళ్యాణ్కి సంబంధించి యూత్లో. అందువల్ల జై తెలంగాణ అనడంలో కానీ, తెలంగాణకి ప్రయారిటీ ఇస్తూ వ్యవస్థాపన దినోత్సవం రోజున ప్రసంగం చేయడంలో కానీ పవన్ వ్యూహాలు చాలా స్పష్టంగానే అర్థమవుతున్నాయి.
ఇంకోటి సనాతన ధర్మం అంటూ కూడా కొన్ని వ్యాఖ్యలు చేస్తున్నారు కదా ఆయన.
సనాతన ధర్మం అంటే ముఖ్యంగా భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి ఒక ఎజెండాని భారతీయ జనతా పార్టీ ఎప్పటి నుంచో దీన్ని చెప్తున్నప్పటికీ భారతీయ జనతా పార్టీలో ఇటు తెలుగు రాష్ట్రాల్లో కానీ ఇక్కడ కానీ ఒక స్టార్ క్యాంపెయినర్, క్రౌడ్ పుల్లర్, అంటే ఒక వాయిస్ వినిపితే అది మీడియాలో కానీ ప్రజల్లో కానీ వెళ్ళేటటువంటి వాయిస్ సౌత్ ఇండియాలో తక్కువ.
సనాతన ధర్మం.
ఎందుకంటే అక్కడ ఒకే ఒక చోట మనకి అన్నామలై తమిళనాడులో మాత్రము భారతీయ జనతా పార్టీ ఎజెండాని ఆయన పబ్లిక్లోకి పంపగలుగుతున్నాడు. మిగిలిన చోట్ల ఇటు మన తెలంగాణలో కూడా కొంత బలంగానే ఉంది, కానీ మిగిలిన చోట్ల స్టార్ అంటే పవన్ కళ్యాణ్ స్థాయి స్టార్ క్యాంపైనర్ అనే వాళ్ళు ఎవరు భారతీయ జనతా పార్టీ లేరు. ఇప్పుడు సనాతన ధర్మం అనేది ఎందుకు చర్చకు వస్తుందంటే పవన్ కళ్యాణ్ దాన్ని ఒక ఎజెండాగా చేపడుతూ తన బ్లడ్లోనే సనాతనం అనేది ఉంది అంటూ అనడము, ఆ తర్వాత హిందువుల మీద దాడి జరిగినా లేదంటే హిందూ ధర్మం, సంస్కృతి, ఆచారాల మీద దాడి జరిగినా సహించనని చెప్పడము, తర్వాత సైద్ధాంతికంగా ప్రత్యర్థిగా ఎంఐఎంని పేర్కొంటూ ఎంఐఎం గతంలో చేసినటువంటి ప్రకటనల్ని తప్పుపట్టడము, విమర్శించడము, వీటన్నిటితోటి పవన్ కళ్యాణ్ అనే అతను ఇప్పుడు ఐకానిక్ ఫిగర్గా ఆ ఎజెండాకి ఒక బ్రాండ్ అంబాసిడర్గా మారుతున్నట్లుగా మనకు కనిపిస్తుంది.
అయితే రేపు ఫ్యూచర్లో ఏపీ రాజకీయాల్లో ఎలాంటి మార్పులు వచ్చే అవకాశాలు ఉన్నాయి? ఈ కూటమి విడిపోయే అవకాశం ఉందా?
కూటమికి సంబంధించి అంటే nagababu చేసినటువంటి ప్రకటన అనేది నాగబాబుకి కొంత ఇమెచ్యూరిటీ, అతని యొక్క అపరిపక్వతని బయట పెట్టుకోవడం, తనలో రాజకీయ పరిణతి లేదని చాటి చెప్పుకోవడమే తప్ప nagababu ఎజెండాని పవన్ కళ్యాణ్ ఏమి పెద్దగా సీరియస్గా పరిగణనలోకి తీసుకోరు. అయితే తెలుగుదేశం శ్రేణుల్లో, తెలుగుదేశం క్యాడర్లో మాత్రం ఇది పెద్ద చర్చ. తర్వాత ఎందుకంటే ఎంత కాదనుకున్నా అది 40 ఏళ్ళ నుంచి ఉన్నటువంటి పార్టీ. అక్కడ పిఠాపురం లాంటి నియోజకవర్గాల్లో తెలుగుదేశం మనస్ఫూర్తిగా పనిచేసింది. ఆ కెమిస్ట్రీ వర్కౌట్ అవ్వడం వల్ల తెలుగుదేశం ఓటింగు, జనసేన ఓటింగు కలిసి పనిచేస్తాయి. ఏ నియోజకవర్గంలో ఎవరు పోటీ చేసినా ఆ కెమిస్ట్రీ కొంత ఇబ్బంది పడడానికి అసంతృప్త కార్యకర్తలు ఆవేశంగా ప్రకటన చేయడానికే తప్ప అంటే అగ్రనాయకత్వం అటు chandrababu నాయుడు కానీ, లోకేష్ కానీ, పవన్ కళ్యాణ్ కానీ వీళ్ళు ముగ్గురే నిర్ణయాలకు సంబంధించి చూస్తే కనుక కూటమికి సంబంధించి సీరియస్నెస్ అనేది వీళ్ళ ముగ్గురు మధ్య ఉంటుంది తప్ప nagababu ఇంకొకళ్ళు డిసైడ్ చేసేటటువంటి ఫ్యాక్టర్స్ కాదు. ఇది కేవలం ప్లేయింగ్ టు the gallery, అంటే అక్కడ హాజరైనటువంటి లక్షలాది మంది జన సైనికుల్లో ఉత్సాహాన్ని నింపడానికి పనికొచ్చేటటువంటి స్టేట్మెంటే తప్ప దానివల్ల నిజానికి లాంగ్ రన్లో జనసేనకి ఏం ప్రయోజనం ఉండదు.
ఇలాంటి వ్యాఖ్యలు.
నాగబాబులో ఉండేటటువంటి బలహీనతలు, రాజకీయాలపైన అతనికి అంతగా అవగాహన లేదనే విషయం మాత్రం స్పష్టమైంది. కూటమి ప్రస్థానానికి ఇది పెద్దగా ఏమి ఇబ్బందికరమైనటువంటి అంశమేం కాదు.